이 시각 세계였습니다. జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళు క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఎంటికి కూడా పేకలేరు అని చిట్కి చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాను ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నావు అయితే సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ కొడాలన్నా నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికారం మతంతో మాట్లాడినా ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో సవాల్ సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొనాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అని అడుగుతా ఉన్నాం ఇంట్లో దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివారి ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు బొచ్చి రమ్మంటావు గారు రామైంది బొచ్చు బొచ్చారా రంగే నాగా చంద్రబాబు స్థాయి అది ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి